హాయ్ అండి, welcome back to my channel. Simple and టేస్టీగా menthikura చికెన్ ఈ విధంగా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో అయినా, రోటీలో అయినా, చపాతీలో అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఈ విధంగా చేయండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. దీనికోసం ముందుగా బౌల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేవి మంచిగా కలర్ అనేవి చేంజ్ అవ్వాలండి. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతేనే సో కర్రీ అనేది మంచిగా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుందండి. సో పసుపు కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో పచ్చివాసన ఉంటే మనకి కర్రీ మొత్తం స్మెల్ అనేది వస్తుందన్నమాట. అలా కాకుండా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు చిన్న సైజులో ఉండే మెంతి కూరని అయితే కట్ చేసి వేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా వేసుకొని ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ముందుగానే చికెన్లో అయితే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకొని సో ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్నాను అనమాట. దాన్ని అయితే దీంట్లో యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని దీన్ని మీడియం హై ఫ్లేమ్లో పెట్టుకొని సో దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. దీంట్లో వచ్చే వాటర్తోనే చికెన్ మొత్తం కుక్ అయిపోయి సో బాగా దగ్గర పడిన తర్వాత దీంట్లో అయితే రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇది బాగా కుక్ అవ్వాలండి. సో చూడండి, ఈ విధంగా మంచిగా కుక్ అయిన తర్వాత సో దీంట్లో అయితే వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala పౌడర్ని అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో దీంట్లో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే menthikura chicken అనేది రెడీ అయిపోతుంది. ఫైనలీ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి, అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలో అయినా రైస్లో అయినా సూపర్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని subscribe. Thank you, thank you for watching. Bye bye.